ఈరోజు మరి గుంతకల్ పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో గుంతకల్ పట్టణ నలుమూలల నుంచి దాదాపుగా 700 మంది యువత ఒకే రోజు పార్టీలో చేరడం అనేది ఇది ఒక చరిత్ర. శివ అనే ఆయన సమక్షంలో, అంటే ఆయన నాయకత్వంలో వీళ్ళందరూ కూడా దాదాపుగా ఈరోజు ఒక్క పెద్ద ఎత్తున తరలి వచ్చి మరి పెద్ద ఎత్తున పార్టీలో చేరడం అనేది ఇది పార్టీకి మంచి శుభ పరిణామం. వీళ్ళందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేస్తూ ఉన్నారు. మేము వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళు దాదాపుగా 70% వాల్మీకులే ఉన్నారు. మరి వాల్మీకులకు సీట్ ఇచ్చినంత మాత్రాన మేము వాల్మీకులు చేస్తామనేది తప్పు. గుమ్మనూరు జయరాం అనే వ్యక్తికి 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ఇవ్వని అవకాశం ఇస్తే ఆయన దుర్వినియోగం చేసుకొని ఈరోజు సీటు రాకపోతే మళ్ళా పార్టీ మారితే నిజంగా అది మా వాల్మీకులు తలదించే విధంగా ఉందని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఒక భావోద్వేగంతో మరి కసితో ఖచ్చితంగా మేము ఇటువంటి వారికి గుణపాఠం చెప్తాము. రేపొద్దున ఇది పెద్ద మచ్చగా నిలబడిపోతుంది. వాల్మీకులు ఈ విధంగా పార్టీలు మారి మరి ఒకరికి ఎవరైతే వాళ్ళని పెద్ద ఎత్తున పెంచి పోషించినారో వాళ్ళకే వెన్నుపోటు పొడిచే విధంగా మరి ఆయన తీసుకున్న నిర్ణయం, మళ్ళా టికెట్ తీసుకుని వచ్చి ఇక్కడ పోటీలో ఉండడము.
బి రామాంజనేయులు, గుంటకల్ మాది. ఆ చేసిన అభివృద్ధి తర్వాత చంద్రబాబు 14 సంవత్సరాలు చేసి కూడా ఏ పద్ధతులు ఏ మాకు అబ్బలేదు. అమ్మవారి పింఛన్ అయితేనేమి, పింఛన్లు అయితేనేమి ఇంటికి వచ్చి ఇస్తుండ్రి. మాకు అన్ని రకాల 18,000 ఆర్డర్లు శ్రీకి అబ్బుతున్నాయి. అన్ని రకాలు బాగా ప్రభుత్వం బాగుంది కాబట్టి జగన్ గెలిపించుకోవాలని నేను దీంట్లోకి వచ్చిన.
జై వైఎస్ఆర్. షేక్ జిలాన్ బాషా, మా 60 ఫీట్ రోడ్ గుంతకల్. మేము ఉండేది జగన్ కోసం, జగన్ని గెలిపించుకోవడానికి మేము ఎంతసేపు అయినా పోరాడతాం.
14 ఏళ్ళు జగన్ చేసింది, ఆయన చేసిన అభివృద్ధిని బట్టి ఇప్పుడు చెప్తున్నా చంద్రబాబు నాయుడు.
జై జగన్, జై వైవిఆర్, జై శివన్న.
జై.
సార్, నా పేరు బోయంపయ్య సార్, రాజప్ప సార్. మాది ఇక్కడే మైమిన్ వార్డు వైస్ చైర్మన్, మైమిన్ వార్డు వైఎస్ఆర్ పార్టీ గెలిపించాను. పార్టీ 20 ఏళ్ళు చంద్రబాబు పంచాను. మోసగాడు వాడు మామకి ద్రోహం చేశాడు. వాళ్ళు నమ్మలేక పార్టీ మారి మా వార్డు కమిషనర్ మైమినం గెలిపించాను. మరి ఇప్పుడు పార్టీ అన్న కండ వేసుకొని ఇంకా గెలిపిస్తాను. జగన్ 150 సీట్లు తాగిపోతే నేను ప్రాంతం చేస్తాను. ఇదే జై జగన్. ఇదే.
నా పేరు వాల్మీకి శివ. ఈరోజు గుంతకల్ పట్టణం నందు యూత్ భారీ ఎత్తున నా కోసం రావడం జరిగింది. వైఎస్ఆర్లోకి వైవిఆర్ఎన్ కోసం, జగన్ సీఎం గెలిపించుకునే కోసం మేమంతా సిద్ధంగా ఉన్నాము.
అది భారీ ఎత్తున ర్యాలీ యువకులంతా కలిసి తరలి వచ్చిన వైవీఆర్ అన్న కోసం.
ఈరోజు మా మిత్రుడు, చిన్ననాటి స్నేహితుడు వాల్మీకి శివ ఈరోజు గుంతకల్ పట్టణంలో వైవీఆర్ అన్న గారి సమక్షంలో వేలాది మందిగా తరలి వచ్చి ఈరోజు తన మిత్రుబంధాన్ని మొత్తం కూడా గుంతకల్ పట్టణంలో ఉన్న యువత మొత్తం కూడా కలిసి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలకు ఆకర్షితులయ్యి గుంతకల్ పట్టణంలో వైవీఆర్ అన్న గారిని ఎమ్మెల్యేగా రెండోసారి మరోసారి గెలిపించుకొని చరిత్ర సృష్టించాలని చెప్పేసి రెండోసారి ఎమ్మెల్యేగా చేసుకోవడం కోసం వెంకటరామరెడ్డి అన్న గారికి కంకణం కట్టుకొని ఈరోజు మేము గుంతకల్ పట్టణంలో యువత మొత్తాన్ని కూడా కలుపుకొని మా శివ ఆధ్వర్యంలో ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. ఈరోజు చూస్తున్నాం అనేక మంది తల్లిపాలు తాగి రమ్ము తగ్గేటువంటి వ్యక్తులు ఉన్నటువంటి ఈ కాలంలో కేవలం వైఎస్ఆర్ కోసం పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీ కోసం శ్రమిస్తూ ఎలాంటి పదవులను ఆశించకుండా కేవలం వాళ్ళ ఇంట్లో ఎల్లారెడ్డి గారి కుటుంబంలో దాదాపుగా ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ ఉన్నప్పుడు కూడా మా ఇంట్లో సీఎంఏ ఉన్నాడు, మాకు పదవులు అవసరం లేదు, మినిస్టర్లు అవసరం లేదు త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఈరోజు ఎల్లారెడ్డి గారి కుటుంబం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అలాంటి నాయకులకు మేము అందరూ కూడా యువతంతా కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నాం. ఎవరో వచ్చి గుంతకల్ పట్టణానికి ఏదో చేస్తారు, అభివృద్ధి చేస్తారని మేము ఎవరు కూడా ఆశించడం లేదు. ఈరోజు గుంతకల్ పట్టణంలో అభివృద్ధి అంటే ఏంటో అనేటువంటి చేసి చూపించినటువంటి ఏకైక నాయకుడు గుంతకల్ మన వైవీఆర్ అన్న గారి అని చెప్పేసి ఈ సందర్భం తెలుస్తున్నాం. అభివృద్ధి అని అడుగుతున్నారు, ఏం అభివృద్ధి చేశారని చెప్పేసి ఈరోజు ప్రశ్నిస్తున్నారు. గుంతకల్ పట్టణంలో గత అనేక సంవత్సరాల నుంచి బ్లడ్ బ్యాంక్ లేక అనేక మంది ప్రాణాలు విడిచినటువంటి తరుణంలో గుంతకల్ బ్లడ్ బ్యాంక్ ఢిల్లీ స్థాయిలో మాట్లాడి ఏర్పాటు చేసినటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే why Venkatarama Reddy అన్న గారు. అదేవిధంగా అనంతపురంకు వెళ్ళి చదువుకుంటున్నటువంటి యువతకు ఈరోజు గుంతకల్లో నేనున్నాను, వచ్చిన వెంటనే మీకు పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటు చేస్తానని చెప్పేసి ఈరోజు గుంతకల్ పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటు చేసినటువంటి నాయకుడు మన వైవీఆర్ అన్న గారు. అదేవిధంగా గుంతకల్ పట్టణంలో ఆర్డీఓ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి ఎక్కడో తాడపత్రికి తరలిపోతున్నటువంటి ఆర్డీఓ కార్యాలయాన్ని కూడా గుంతకల్లో ఏర్పాటు చేయించినటువంటి నాయకుడు మన నియోజకవర్గ ఎమ్మెల్యే వైవీఆర్ అన్న గారు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నారు. గతంలో ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉంది, గుంతకల్ అభివృద్ధి ఏ విధంగా చెందిందని చెప్పేసి ఒకసారి చూడండి. 100 పడకల హాస్పిటల్, 200 పడకల హాస్పిటల్గా, డయాలసిస్ సెంటర్ని, ఇలాంటి అనేకమైన చెప్పుకుంటూ పోతే గుంతకల్ నియోజకవర్గంలో అనేకమైన సంక్షేమ పథకాలు, వాటితో పాటు సంక్షేమము అభివృద్ధి అంటేనే వైవీఆర్, వైవీఆర్ అంటేనే అభివృద్ధి అనే విధంగా గుంతకల్ స్థాయిలో నిలిచిపోయినటువంటి ఏకైక వ్యక్తి వైవీఆర్ అన్న గారు. అలాంటి వారి నేతృత్వంలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈరోజు గుంతకల్లో ఉన్నటువంటి వేలాది మంది, వందలాది మంది యువత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎవరో వచ్చి డబ్బులు ఆశ చూపిస్తానో లేకపోతే పదవులు ఇస్తామని చెప్పేసి అని పోయే వాళ్ళు కాదు. గుంతకల్ సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాటుపడేటువంటి వెంకటరామరెడ్డి అన్న గారి వెంటే మేమంతా నడుస్తామని చెప్పేసి వెంకటరామరెడ్డి అన్న గారిని గుంతకల్ నియోజకవర్గానికి రెండోసారి ఎమ్మెల్యేగా చేసుకుని గుంతకల్లు నుంచి మరోసారి సీఎం గారికి గిఫ్ట్ ఇస్తూ గుంతకల్ని ఎమ్మెల్యేని మా వెంకటరామరెడ్డి గారిని మినిస్టర్ చేసుకుంటామని చెప్పి ఈ సదా సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో మా అహర్నిశలు కృషి చేసి వెంకటరామరెడ్డి అన్న గారి గెలుపుకే మా లక్ష్యం అని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.